ఒకవేళ నువ్వు దరిద్రంతో బాధపడి నువ్వు అనుకున్నది ఏదీ కలిసి రావట్లేదు చాలా బాధలో ఉన్నానని నువ్వు అనుకుంటే నీకు ఒక మార్గం దొరకాలి అంటే నువ్వు తైలాన్ని ఒంటికి రాసుకోవాలి అలక్ష్మి ఏది పట్టి ఉందో అది వదిలి లక్ష్మి పట్టుకోవాలి లక్ష్మి పట్టుకోవడం అంటే నువ్వు సంతోషంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఇంతకుముందు చింకి గుడ్డలు విప్పి మంచి గుడ్డలు కట్టుకోవాలి చక్కటి ఆభరణాలు పెట్టుకోవాలి మంచి అన్నం తినాలి కాలం కలిసి రావాలి ఏ మాడుని బుద్ధిని అలక్ష్మి ఆవహించి ఉందో అది పోవడానికి మాడు మీద నూనె పెట్టించుకుని నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకోవాలి ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చేయాలి ఇప్పుడు తెల్లవారుజామున ఒక జాము వేళ ఉండగా అలా దీపావళి పండగ నాడు స్నానం చేసి దీపం ఎవరు పెడతారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒకటి పరిహారము గంగా స్నానం చేశాడు అని ఫలితం వేసేస్తారు దక్షిణాయన పుణ్యకాలంలో కాశీ వెళ్లకుండా గంగా స్నానం సంకల్ప సహితంగా చెయ్యడానికి అవకాశం ఇవ్వగలిగినటువంటి తిది ఒక్క దీపావళి అమావాసం